అండ్ నాని గారు అయిపోయారా ఉన్నారా అని ఫోన్లో మాట్లాడడం నేను విన్నాను, నేను ప్రత్యక్ష సాక్షిని ఆ రోజే చెప్పాను. అక్కడ పొర్రపాటున నానిగారు మిస్ అయితే ఇంకో గ్యాంగ్ లోపల ఉంది, ఆ రుజువు కూడా ఉంది, ఇతని ఫోన్ నెంబర్స్ మొత్తం లింకులు ఉన్నాయి, ఆ గ్యాంగ్ ఫొటోస్ కూడా ఉంది. ఆ సమయంలో ఆ గ్యాంగ్ అదే స్క్రూటినీ స్ట్రాంగ్ రూమ్ ముందు నుంచి ఏ దారిలో తప్పించుకున్నారన్న వీడియో కూడా ఉంది. సో నేను చెవన్నకు చెప్తున్నది, మీరు దిగజారుడు రాజకీయాలు చేసుకుంటూ పోతే మా వాల్యూ పెరుగుతూ పోతుంది. మేము రోజు ప్రెస్ ముందుకొచ్చి ఇలాంటి వీడియోలు బయట పెడితే మీకు కాదు, మీరు అన్నీ అనుభవించారు, మీకు రాజకీయం ఉన్నా లేకపోయినా ఊడినా ఒకటే. మీ బిడ్డలు చిన్నపిల్లలు, వాళ్ళ జీవితాన్ని రోడ్డు మీద పడేస్తుండవు. నిన్న నోటికొచ్చింది మీరు మాట్లాడుతున్నారు. ఇంకొక్కసారి శ్రీమతి నాని అని కానీ నా పేరు తీసిన, నా కోడలు పేరు తీసిన ఖచ్చితంగా మీకు మర్యాదగా ఉండదని నేను వార్నింగ్ ఇస్తా ఉన్నాను. ఇన్ని పాపాలు చేసి అవహేళన చేస్తూ పదే పదే పని పాట లేకుండా ప్రెస్ ముందుకొచ్చి మాట్లాడితే మర్యాదగా ఉండదని చెప్తున్నా మీకు. మీరు ఏం చేయాలి ఇప్పుడు? రాజకీయంగా మీరు ఏం చేయాలి? ప్రశ్నించాలి, రైట్. ఎప్పుడు నెల రోజులు కాలేదు మేము అధికారాన్ని ఎక్కి, నానిగారు ఒకవైపు డెవలప్మెంట్ అని దూసుకుపోతున్నారు. మీకు ఐదు సంవత్సరాలు ఇచ్చి ఒకరికి న్యాయం చేయలేదు. నెల రోజులు కాకముందే స్టేట్ గవర్నమెంట్నే బడా బడా చైర్మన్ పోస్టులు ఏది ఈకముందే వాళ్లే ఇంకా డిస్కషన్లో ఉండంగానే వాళ్ళకి లేదు వీళ్ళకి లేదు. ఏం మీకు అది ఓపిక, ఓపిక పట్టాలి. పిచ్చి ముదిరిపోతుంది మీకు, మతి స్థిమితం తప్పకండి. ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోండి, మేము ఓపికగా ఉంటాం. ఈ రోజుతో నేను కానీ నానిగారు కానీ ఇలా మీ పిచ్చి వాగుళ్ళకు వచ్చి మేము ప్రెస్ మీట్ ఇంకా పెట్టాం. నేను వచ్చింది కూడా ఇది తెరదించడానికే. ఇంకొకసారి పిచ్చివాగుడు మీరు వాగితే అన్న వాళ్ళందరూ వస్తారేమో, రానియండి, ఎందుకంటే వాళ్ళ బాధ్యత, ఎవరు ప్రెస్ మీట్ అన్నా రావాలి. మేమైతే దీని గురించి ఏ రకంగా స్పందించాం? ఇది ఆఖరున తెరదించడానికి వచ్చా. ఎందుకు రెచ్చగొడుతున్నారు? ఎవరు ఎవరిని కొడుతున్నారు? ఏం జరిగింది? రెచ్చగొట్టి కొట్టించుకోవాలన్నా? నిన్న నానిగారు అన్నట్టు మీ జోలికి మేము రామసలా, ఏటు తిరగాలో స్వేచ్ఛగా తిరగండి. మేము కొట్టాలి కొట్టించాలి అంటే మొదటి వారంలోనే జరిగిపోయి ఉంటాయి. మేము ఎవరి జోలికి రాలేదు. మేమై పోలీసులకు ఫోన్ చేసి పోలీస్ ప్రొటెక్షన్ ఇప్పించాం. చంద్రగిరిలో కావచ్చు, ఎర్రవారిపాలెం ఇన్సిడెంట్ జరిగిన వెంటనే నేనే ఎస్పీ గారికి చేశాను, అన్న అర్జెంటుగా వెళ్ళండి, రెండు కుటుంబాలని కాపాడుకోండి అంటే చంద్రగిరిలో పోలీసులను కూడా పెట్టాం ఇంటి ముందర, ఒకరిద్దరు ఇళ్ల ముందర. మీరు గ్రౌండ్కు దిగాలి. చీప్ రాజకీయాలు, చిల్లర రాజకీయాలు చేయడానికి మేము రాలేదు. మేము రాజకీయం చేసుకోవడానికి వచ్చాము ఇక్కడికి. అండ్